అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. రాముడు అరణ్యవాసం ఎక్కడ చేశాడు? రాముడు అరణ్యవాసం ప్రదేశాలు, ఆ వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ప్రారంభ ప్రయాణం తమాసా నదీ తీరం, ఉత్తరప్రదేశ్. అయోధ్య విడిచి మొదటి రాత్రి ఇక్కడ బస చేశారు. శృంగవేరపురం, ప్రయాగ సమీపం. గుహుడు నిషాద రాజు స్నేహితుడు కొద్ది రోజులు ఇక్కడ బస చేశారు. చిత్రకూటం, మధ్యప్రదేశ్ ఉత్తరప్రదేశ్ సరిహద్దు. భరద్వాజ మహర్షి ఆశ్రమం దగ్గర, ప్రస్తుతం సతనా జిల్లా. భరతుడు ఇక్కడ రాముడిని కలిశాడు. చాలా కాలం ఇక్కడ నివసించారు. మధ్యకాల వాసం. దండకారణ్యం, మధ్య భారతదేశం. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిశా అడవులు. అత్రి మహర్షి, శరభంగ మహర్షుల ఆశ్రమాలు సందర్శించారు. పంచవటి, నాసిక్, మహారాష్ట్ర, గోదావరి నదీ తీరం. లక్ష్మణుడు ఇక్కడ పర్ణశాల నిర్మించాడు. శూర్పణఖ సంఘటన ఇక్కడే జరిగింది. ఖరదూషణ వధ, సీత అపహరణ కూడా ఇక్కడే జరిగింది. చాలా కాలం ఇక్కడ గడిపారు. సీత అన్వేషణ ప్రయాణం. పంపా సరోవరం, హంపి, కర్ణాటక. శబరి దర్శనం. హనుమంతుడిని సుగ్రీవుని కలిసిన ప్రాంతం. ఋష్యమూక పర్వతం, హంపి సమీపం. సుగ్రీవుడు నివసించిన కొండ. రాముడు సుగ్రీవుడు స్నేహం. కిష్కింధ, హంపి ప్రాంతం. వానర రాజ్యం వాలివధ. సుగ్రీవుడు రాజు అయ్యాడు. వర్షాకాలం ఇక్కడ గడిపారు. లంక యుద్ధం వైపు. రామేశ్వరం, తమిళనాడు. సముద్రం దాటడానికి ముందు శివుని పూజించిన స్థలం. సేతుబంధం అంటే రామసేతు నిర్మాణం ఇక్కడ నుండే జరిగింది. లంక, శ్రీలంక. రాముడితో యుద్ధం, సీతను విడిపించారు. తిరుగు ప్రయాణం. అయోధ్య తిరుగు ప్రయాణం. పుష్పక విమానంలో వివిధ ప్రదేశాలు సందర్శిస్తూ అయోధ్యకు తిరిగి వచ్చారు. ముఖ్య కాల వితరణ. చిత్రకూటం సుమారు నాలుగు సంవత్సరాలు, దండకారణ్యం ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు, పంచవటి రెండు మూడు సంవత్సరాలు, మిగతా ప్రాంతాలు ఒక సంవత్సరం. భౌగోళిక వ్యాప్తి. రాముడి వనవాసం ఉత్తర భారతం నుండి దక్షిణం వరకు, తూర్పు నుండి పశ్చిమం వరకు విస్తరించింది. దాదాపు సమస్త భారత భూభాగం అతని పాదస్పర్శ పొందింది. రామాయణం కేవలం కథ కాదు, భారతదేశ భౌగోళిక సాంస్కృతిక చరిత్రలో ముద్రించబడిన సత్యం.